ఇప్పుడు మీరు ప్రోగ్రెస్ చాలా మండల్స్లో బాగుంది. ఇప్పుడు కలెక్టర్ గారు పాయింట్అవుట్ చేసిన కొన్ని మండల్స్లో ఇంకా మనం ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. నెవర్దలెస్ మనం ఇప్పుడు జనవరిలో ఉన్నాం. This is a very good working season. వాళ్ళు ఎక్కువ దీన్ని ఫోకస్ చేసి కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తారు. ఈ టైంలో మనం కూడా యాక్టివ్గా ఉండి వాళ్ళతో ఇది చేసి గ్రౌండ్ కాని వాళ్ళని గ్రౌండ్ చేయించాలి ఒకటి. And any house above roof level, అంటే సెకండ్ బిల్ పడి రూఫ్ లెవెల్లో ఉండి రూఫ్ కాస్ట్లో ఉన్న హౌసెస్ ఉన్నాయి. మన జిల్లాలో దాదాపు 4000 హౌసెస్ ఉన్నాయి ఈ స్టేజెస్లో. ఈ అన్ని హౌసెస్ కూడా బై మార్చ్ 31 కంప్లీషన్ అయ్యి గృహప్రవేశం చేసే విధంగా కొంచెం మనం we have to put in efforts. State వారీగా government have decided to push for completion of 1 lakh houses by March 31st. So మనం మన దగ్గర ఆర్ఎల్ ఆర్సీలో ఉన్న వరకైనా ఈ కంప్లీషన్కి పుష్ చేయాలి. ఇప్పుడు చెప్పినట్టు హౌస్ స్టార్ట్ చేసి 4 నెలల్లో కంప్లీట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఆర్ఎల్లో ఉండి కంప్లీషన్కి అయితే హార్డ్లీ 30 to 45 డేస్లో అయిపోతుంది. సో కొంచెం మీరు అది పుష్ ఇవ్వాలి. అండ్ దీనికి ఈ ఐహెచ్హెచ్ఎల్ అండ్ ఎన్ఆర్ఈజిఎస్ డోటైలింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. Because మీకు తెలుసు, గత కొన్ని నెలలుగా మనం థర్డ్ బిల్ స్లాబ్ బిల్ అనేది 2 lakhs బదులుగా 1,40,000 ఇస్తున్నాం. Because మనం 2 lakhs ఇచ్చేస్తే తర్వాత మనం అన్ని డోటైలింగ్ చేసేటప్పుడు వాళ్ళకి ఓవర్ పేమెంట్ అయిపోతుంది. సో ఈ 1,40,000 కాకుండా ఈ బ్యాలెన్స్ అమౌంట్ మనకు ఐహెచ్హెచ్ఎల్ నుంచి రావాలి అండ్ ఈజీఎస్ నుంచి రావాలి. సో తర్వాత when we dovetail with central scheme, remaining amount will come to their accounts. So ఈ అమౌంట్స్ అనేది కొంచెం ఈ మ్యాండేట్స్ బుక్ చేయడం, మస్టర్స్ రాయడం, శాంక్షన్స్ తీసుకోవడం, ఇందులో కొంచెం డిలే లేకుండా ఎంపీడీఓస్ పుష్ చేయాలి. And whichever house reaches the RC stage, అవి అన్ని కూడా we are asking to sanction under NREGS and IHHL. MPDOs కూడా చాలా దగ్గర సూపర్ చెక్స్ చేస్తున్నారు. I hope all your apps are working. మీరు సూపర్ చెక్స్ చేస్తుంటే మీకు కూడా స్కీమ్ గురించి ఐడియా వస్తుంటుంది, ఏమైనా ఎక్కడ తప్పులు అవుతున్నాయి ఏంటనేది మీకు కూడా తెలుస్తుంటుంది. సో I request వాళ్ళు స్టార్ట్ కాని దగ్గర ఎంపీడీఓ ఆఫీసెస్ లోనే కూర్చోవాలి ఏఈస్ అనేది we are given standing instructions. They have to be in constant touch with MPDOs and they have to available to time. So probably మీరు అందరూ మార్నింగ్ ఫీల్డ్ ఉంటారు కాబట్టి ఆఫ్టర్నూన్ 3 to 5 కానీ 4 to 5 కానీ అట్లా ఖచ్చితంగా ఈ టైం ఉంటారనేది ప్రజలకి ఇది ఉండాలి. Otherwise they will be roaming around and మీరు తిరుగుతుంటారు, వాళ్ళు తిరుగుతుంటారు, ఎప్పుడు కలవలేరు వాళ్ళు మిమ్మల్ని.
So I request AEs to please be available to the public. మీరు వాళ్ళకు బడ్జెట్ ఎంత అవుతుంది, మన సబ్సిడీతో సరిపోతుందా, లేకపోతే మరీ ఎక్కువ వాళ్ళు ఖర్చు పెట్టుకుంటున్నారా, మెటీరియల్ ఎక్కువ ఖర్చు అవుతుందా, మేస్త్రికి ఎక్కువ ఖర్చు అవుతుందా, శాండ్ ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఇట్లాంటి దాన్ని కూడా మీరు అసర్టైన్ చేయాలి. If you are not doing that, then you are not living up to the expectations from the department.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download rtv app. Media legend Ravi Prakash is back.